Hello beautiful ladies, welcome to Ranisri 1 gram gold jewellery collections. ఈరోజు రాణిశ్రీ మీకోసం మళ్ళీ కూడా మరెన్నో బ్యూటిఫుల్ అప్డేట్స్ అనేవి మళ్ళీ ఈ వీడియోలో మీకోసం తీసుకొచ్చేసానండి. చాలా కొత్త స్టాక్ వచ్చేసింది, చూసేయండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ చైన్ అయితే మనకి రిమూవబుల్ అనమాట. చూస్తున్నారు కదా ఎంత ప్రెట్టీగా ఉందో. అండ్ ఇయర్ రింగ్స్ ఇంకా లాకెట్ కూడా వచ్చేసింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్ అయితే. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా వన్ బై వన్ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కటి కూడా చూసేయండి. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది, అంతా కూడా చూసేయండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ రాణిశ్రీ కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అనేది అయిపోకముందే మీరు ముందే హ్యాపీగా పర్చేస్ చేయడానికి పాసిబుల్ అవుతుందన్నమాట. ఓకేనా అండి? సో ఇంకా కూడా చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ అనేవి మేకింగ్ అవుతున్నాయండి. అన్నీ కూడా మీకు నేను ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క వీడియోలో కానివ్వండి, షార్ట్ వీడియోలో అండ్ లాంగ్ వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో మీకు ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉంటాను. మీరందరూ కూడా వెయిట్ చేయకుండా లేట్ చేయకుండా వెంటనే ఫటాఫట్ చూసేయండి, ఫటాఫట్ ధనధన్ బుకింగ్ అనేది చేసేసుకోండి. ఎందుకంటే స్టాక్ అనేది తొందరగా అయిపోతుంది. చాలా వరకు కస్టమర్స్ డిసప్పాయింట్ అయితే అవుతున్నారండి. బట్ మళ్ళీ రీస్టాక్ అయితే ట్రై చేస్తున్నాను, దొరుకుతుంది. కొన్ని మాత్రం కష్టం అవుతుందండి. అందుకోసమని నేను ఈ మాట పదే పదే చెప్తున్నాను అనమాట. ఒకవేళ మీకు ఇన్ కేస్ నచ్చింది అనిపిస్తే మాత్రం తొందరగా బుకింగ్ అనేది చేసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఏదైనా డ్యామేజ్ వచ్చిందనుకోండి ఐటెంలో, ఇన్ కేస్ ఎటువంటి డ్యామేజ్ వచ్చినా సరే రిప్లేస్మెంట్ ఉన్నది అనేసి నేను చెప్తున్నాను కదండి. సో ప్రతి ఒక్క ఐటెంకి మీరు ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలి. మీరు ఐటెం రిసీవ్ చేసుకున్న తర్వాత పార్సల్ కటింగ్ వ్యాలిడిటీ వీడియో అనేది 360 డిగ్రీస్లో పార్సల్ ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలండి. ఆ పార్సల్ని 4 సైడ్స్ కూడా చూపించి కటింగ్ చేసింది ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా వీడియోలో చూపించాలి. అందులో ఏమైనా డ్యామేజ్ ఉంటే మీకు 100కి 200% మీకు రిప్లేస్మెంట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ చేయొద్దు, ఎవరు కూడా లాస్ అవ్వద్దండి. ఎందుకంటే ఓపెనింగ్ వీడియో లేకుండా మనమైతే ఎటువంటి హెల్ప్ అయితే చేయలేమండి. నేను చెప్తున్నాను క్లియర్గా. ప్లీజ్ మీరందరూ ఎంతో ఇష్టపడి తీసుకుంటారు కదా, అలాంటప్పుడు నష్టపోయారు అంటే ప్రోడక్ట్ యూజ్లెస్గా అయిపోయింది అంటే ఎంత బాధపడతారు కదండి. సో అలా ఎవ్వరు కూడా బాధపడొద్దు, ఎవరు కూడా లాస్ అవ్వద్దు అంటే మాత్రం నేను చెప్పింది క్లియర్గా విని తప్పకుండా మీరు మిస్ చేయకుండా ఓపెనింగ్ వీడియో అనేది తప్పకుండా తీయండి. పార్సల్ రిసీవ్ చేసుకున్నాక కంపల్సరీగా మీరు తప్పకుండా ఇంట్రెస్ట్ పెట్టి ఒక్క 5 మినిట్స్ కేటాయించి ఓపెనింగ్ వీడియో అనేది తీయండి. ఏమైనా డ్యామేజ్ ఉంటే ఈజీ రిప్లేస్మెంట్ చేసేసుకోవచ్చు. డ్యామేజ్ లేదు అంటే ఇంకా మీరు హ్యాపీ, నేను హ్యాపీ కదా. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకొని కంపల్సరీ ఓపెనింగ్ వీడియో తీయండి. ఓపెనింగ్ వీడియో తీసిన తర్వాత మీకు ఐటమ్ ఒకవేళ డ్యామేజ్ వచ్చింది అనుకుందాం. సో డ్యామేజ్ వచ్చింది అని అంటే మీరు ఒక 3 to 5 days లోపల ఈజీగా ఒక 3 to 5 days లోపల మీరు మ్యాక్సిమం లాస్ట్ 5 డేస్ అండి, 5 డేస్ లోపల మీరు ఎప్పుడైనా సరే రిటర్న్ అనేది పంపించాలి. సో ఆ టైం దాటిపోయిన తర్వాత 10 డేస్ తర్వాత నేను ఇప్పుడు రిటర్న్ చేస్తాను అంటే కన్సిడర్ అయితే అస్సలు చేయమండి. అది మీరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మేము బిజీగా ఉన్నాము, ఊరెళ్ళాము అనేసి వేరే వేరే కారణాలు అయితే చెప్తున్నారు. ఉండొచ్చండి, మేబీ మీ ప్రాబ్లమ్స్ మీకు ఉండొచ్చు, కానీ రూల్స్ అనేవి బ్రేక్ చేయొద్దు. అందరికీ ఒకేలాగా రూల్స్ ఉంటాయి. సో మ్యాక్సిమం 3 డేస్లో రిటర్న్ చేయండి. లేదు కుదరలేదు అంటే లాస్ట్ 5 డేస్, అంటే అంతకుమించి లేట్ చేయొద్దు ప్లీజ్, ఓకేనా అండి? Please understand. And ఈరోజు మీకోసం జడావ్ కుందన్లో ప్యూర్ గోల్డ్కి ఎక్కడ ఏ మాత్రం కూడా తగ్గని తీసిపోని ఆ జడావ్ కుందన్లో పెండెంట్ సెట్స్ అయితే అదిరిపోయే సెట్స్ అయితే తీసుకొచ్చేసానండి. Same as is gold copies and gold లుకింగే వచ్చేస్తాయి ఫైనల్గా. బంగారం అంటే బంగారమే అంటారు, ఎవరు కూడా గుర్తుపట్టరు అనమాట. అలాంటి డిజైన్స్ అనేవి ఈరోజు తీసుకొచ్చేసాను. బ్యాంగిల్స్ చూసారు కదా, 2 లేయర్తో కుందన్ వర్క్ వచ్చేసింది. హెవీ బ్యాంగిల్స్ అండి, మీకు మంచి ప్రీమియం క్వాలిటీ ప్యూర్ జడావ్ కుందన్ అనమాట. చాలా చాలా బాగుంటాయి, మీరు అస్సలు మిస్ అవ్వద్దు. చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండ్ రీస్టాక్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అది చాలా డేస్ టైం బ్యాక్ అది స్టాక్ అయిపోయింది, చాలామంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేసింది. కావాలి అనుకున్న వాళ్ళు ఫటాఫట్ బుకింగ్ అనేది చేసేసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా అండి? అండ్ ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా కొత్త కొత్త కలెక్షన్ అయితే వచ్చేసిందండి. ఇయర్ రింగ్స్ కానివ్వండి, ఆ బ్యాంగిల్స్ కానివ్వండి, నెక్ సెట్స్ కానివ్వండి, అన్నీ కూడా మరిన్ని కొత్త డిజైన్స్ అయితే యాడ్ అయ్యాయి. అన్నీ కూడా క్లియర్గా చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చింది అనిపిస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ 7013970153 అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ కన్ఫామ్గా అడగండి. అవైలబిలిటీ రిప్లై ఇచ్చిన తర్వాత మీరు కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ అయితే పంపించండి. అడ్రస్ ఫార్మాట్ మీకు పంపిస్తాను. అడ్రస్ ఫార్మాట్లో ఉన్న అడ్రస్ అంతా కూడా క్లియర్గా 1 by 1 ప్రతి ఒక్కటి సెండ్ చేయండి. పిన్ కోడ్ రాంగ్ పెట్టొద్దండి, దయచేసి కరెక్ట్గా చూసుకోండి. కొంతమంది 1 డిజిట్ ఎక్కువ పెడుతున్నారు, కొంతమంది 1 డిజిట్ తక్కువ పెడుతున్నారు, అంటే చిన్న చిన్న మిస్టేక్స్ అనమాట. అవన్నీ కూడా చూసుకోండి. అండ్ నెంబర్ కూడా వర్కింగ్లో ఉన్న నెంబరే ఇవ్వండి, ఫోన్ నెంబర్, ఓకేనా? సో మీరు వర్కింగ్లో ఉన్న నెంబర్ ఇస్తేనే ఆ నెంబర్కి కొరియర్ బాయ్ వచ్చి కాల్ చేస్తే మీకు కాల్ చేసిన తర్వాతే మ్యాక్సిమం 99% మీకు పార్సల్ అనేది ఇస్తారండి. కాబట్టి వర్కింగ్లో ఉన్న నెంబర్ ఇవ్వండి. అండ్ యూఎస్ నుంచి కూడా చాలా ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. సో యూఎస్ వాళ్ళు కూడా మాకు ఇన్ టైంలో కావాలనేసి చెప్పాలి కంపల్సరీగా. మాకు ఈ డేట్కి ఇప్పుడు వెళ్తున్నామండి, అప్రాక్స్గా సండే రోజు మండే రోజు మాకు ఫ్లైట్ ఉంది, ఆ రోజు వెళ్ళిపోతామనేసి చెప్తున్నారు. మా కొలీగ్స్ వచ్చారు. సో వాళ్ళకి కంపల్సరీ రీచ్ చేస్తేనే అది నాకు వస్తుంది. కాబట్టి మీరు ఇన్ టైంలో పంపించండి అనేసి అడుగుతూ ఉంటారు కదా, ఎగ్జాక్ట్గా పంపిస్తానండి. కాకపోతే మీరు నాకు ఎగ్జాక్ట్ టైం అనేది చెప్పాలి. మీకు ఎగ్జాక్ట్ టైం చెప్తే నేను ఆ టైంలోపు మీకు ఇవ్వగలుగుతానా లేదా అనేది నాకు ఒక క్లారిటీ ఉంటుంది. అప్పుడు నేను మీకు క్లియర్గా చెప్పగలుగుతాను, ఇవ్వగలుగుతాను. లేదు అంటే మిస్ చేశాను అంటే మళ్ళీ ఇంకా మీకు మిస్ అయిందంటే ప్రాబ్లం అవుతుంది కదండి. కాబట్టి అందరూ యుఎస్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో సో క్లారిటీగా నాకు చెప్పండి డేట్ అయితే, ఏ డేట్కి వాళ్ళు మీ దగ్గరకు వస్తున్నారు అనేది నాకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను ఆ టైంలోపు కంపల్సరీగా మీకు రీచ్ చేస్తానండి. ఓకేనా? ఇప్పటివరకు అయితే నో ప్రాబ్లం, ఇప్పటివరకు అయితే చెప్పారు. బట్ ఎవరో ఒకరు కొంచెం అటు ఇటుగా మిస్ చేశారు అంతే, వాళ్ళకి కొంచెం మిస్ అయ్యాయి అనమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే మీరు నాకు ముందే ఎగ్జాక్ట్ డేట్తో సహా చెప్పేశారంటే నేను ఆ టైంకి మీకు ఇవ్వగలుగుతానా లేదా అనేది నేను కూడా ప్రాపర్గా చెక్ చేసుకొని మీకు నేను పంపించేస్తాను. ఓకేనా అండి? అండ్ కలెక్షన్ ఏది మిస్ అవ్వద్దు. మన దగ్గర ఉన్న కలెక్షన్ మీకు మార్కెట్లో ఎక్కడ అవైలబిలిటీ లేదనమాట, ఎక్కడ ఉండదు కూడా. అంత మంచి కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి. మీకు కూడా తెలుసు కదా, మన దగ్గర ప్రైస్ కూడా చాలా చాలా బెస్ట్ ప్రైస్లో, హోల్సేల్ ప్రైస్లో ఉంటాయి. పక్కా మనకి బడ్జెట్లోనే వచ్చేస్తాయండి. అందరూ కూడా తీసుకునేలాగానే ప్రైస్ అనేవి ఉంటాయి. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి కన్ఫామ్గా. ఎందుకంటే మన దగ్గర డైరెక్ట్ మేకింగ్ ఉంది అండ్ అలాగే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి డీలింగ్ ఉంది కాబట్టి, చైన్ సిస్టమ్ కాదు కాబట్టి మన దగ్గర బెస్ట్ ప్రైస్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మీరు కంపేర్ చేసి చూడండి, అదర్ ఛానల్స్లో లేదు మార్కెట్లో ఎక్కడైనా సరే మీరు కంపారిజన్ చేసి చూసుకోవచ్చు. అండ్ బీడ్స్ క్వాలిటీకి వస్తే మాత్రం మన దగ్గర ప్రతి ఒక్కటి కూడా రియల్ బీడ్సే యూస్ చేస్తామండి. ఏవి కూడా ప్లాస్టిక్ బీడ్స్ అయితే యూస్ చేయము. మోనాలిసా బీడ్స్ కానివ్వండి, హానిక్స్, క్రిస్టల్స్, ఎనీథింగ్ ఏవైనా సరే, pumpkin beads, strawberry beads, Russian strawberry beads, ఇవన్నీ కూడా మన దగ్గర రియల్ బీడ్స్ మాత్రమే ఉంటాయి. కాబట్టి don't worry అండి. బీడ్స్లో లైఫ్ లాంగ్ కలర్ అనేది ఉంటుంది, కలర్ పోవడం అనేది అస్సలు ఉండదు. వాటికైతే లైఫ్ టైం అనేది కన్ఫామ్ ఉంటుందండి. మనం ఎక్కడైనా మేకింగ్ చేయించుకున్నా లేదు మధ్య మధ్యలో బీడ్స్ వచ్చినా సరే మనకి కొన్ని ఇయర్స్ తర్వాత అవి పాలిష్ పోయినా సరే మనకి బీడ్స్ అనేవి ఎప్పటికీ కూడా కలర్ చేంజ్ అవ్వవు. ఆ బీడ్స్ మనం మళ్ళీ రిమూవ్ చేసుకొని మనం జస్ట్ తక్కువ బీడ్స్ ఉంటే బ్రాస్లెట్ యూజ్ చేసుకోవచ్చు, లేదు చాలా ఎక్కువ బీడ్స్ ఉంటే మళ్ళీ ఒక చైన్ లాగా కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. అంత లైఫ్ టైం అయితే ఉంటుంది మన దగ్గర బీడ్స్కి. ఎందుకంటే మన దగ్గర ప్రీమియం క్వాలిటీ రియల్ బీడ్స్ మాత్రమే యూజ్ చేస్తామండి. గోల్డ్లో యూజ్ చేసే స్టోన్స్ కానివ్వండి, బీడ్స్ కానివ్వండి, అన్నీ కూడా మనం యూజ్ చేస్తాము. సో అందుకోసమనే కొన్ని కొన్ని జడాకుందంలో ఉన్నవి అంత ప్రైస్, ఎందుకంటే యాస్టీజ్ మనం గోల్డ్లో యూస్ చేసే బీడ్స్ యూస్ చేస్తాం కాబట్టి మనకి అంత ప్రైస్ అయితే ఉంటుందండి. ఓకేనా? ఫైనలీ మనకి లుకింగ్ కూడా గోల్డ్ లుకింగే వచ్చేస్తుంది. మనం యూస్ చేసే ప్రతి ఒక్క స్టోన్ కూడా ప్రీమియం క్వాలిటీతోనే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాను. Thank you.